తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Tea with deputy CM Pawan Kalyan. మీరు వింటున్నది నిజమే. మామూలుగా pawan kalyan గారి సినిమా రిలీజ్ అవుతుంది అంటే మొదటి రోజు టికెట్ సంపాదించడం కోసం, ఆ సినిమా చూడటం కోసం ఏ విధంగా ఎగబడతారు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. pawan kalyan గారంటే అంత పిచ్చి, అంత అభిమానం ప్రజలకి. ఎక్కువ శాతం మంది ఆయన అభిమానులు కాకుండా ఎవరు లేరు. అయితే అటువంటి pawan kalyan గారిని తెర మీద చూడడానికి ఆ ప్రకారంగా ఎగబడుతుంటే మరి ఇది బంపర్ ఆఫర్ కాదంటారా? ఖచ్చితంగా బంపర్ ఆఫరే. మరి ఒక సామాన్యుడు సైతం pawan kalyan గారితో టీ సమయాన్ని కేటాయించడం అంటే ఇక అది ఎవరికైతే అవకాశం వస్తుందో వాళ్ళకైతే నాకు తెలిసి స్పృహ కూడా తెలియదేమో బహుశా. ఆ రకంగా ఎక్సైట్మెంట్ ఉంటుంది వాళ్ళకి. సో ఇప్పుడు అది సాక్షాత్తు వాస్తవం కాబోతుంది సామాన్య ప్రజలకంటే. pawan kalyan గారితో టీ తాగే అవకాశాన్ని కల్పించబోతున్నారు. ఇంతకు ఎందుకు, ఏ విధంగా ఆ అవకాశం ఏంటి అనే విషయాలు మీకు తెలియజేస్తాను. pawan kalyan గారు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం, అదేవిధంగా కొన్ని శాఖలకు కూడా మంత్రి. అందులో గ్రీనరీ డిపార్ట్మెంట్ ఉంది, సైన్స్ ఉంది, అట్లాగే పర్యావరణానికి సంబంధించినది కూడా ఆయన. అంటే ఈ గ్రీనరీకి సంబంధించిన వ్యవహారం అంటే పచ్చదనం పెంచాలి, అదేవిధంగా అనేక రకాలుగా ఆయన ఆయా శాఖలపైన కూడా దృష్టి పెట్టారు. సో ప్రధానంగా ఇప్పుడు పర్యాటక శాఖకు సంబంధించి అసలు ఏం చెయ్యాలి, ఏంది అంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్కుల్ని వాటన్నిటిని కూడా మరలా అప్గ్రేడ్ చేసి వాటిల్లో బయట దేశాల నుంచి కూడా కొన్ని అరుదైన జంతువులను కూడా దిగుమతి చేయాలి. అంతర్జాతీయ ప్రమాణాలు ఆ విధంగా తీసుకువచ్చి అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ జూ పార్కులన్నింటినీ కూడా ఆ విధంగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి ఆ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఏదైతే zoo park authority of AP governing body 14వ సమావేశంలో ఆయన అనేక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ పర్యావరణాన్ని కాపాడుకుంటూనే ఈ జూలుని, ఈ పార్క్ని, వీటన్నిటిని కూడా పెంచాలి, పెంచి పర్యాటకుల్ని ఆకర్షించుకోవాలి. సో ఈ ఆకర్షణతో పాటుగా అంటే అరుదైన జంతువులను తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా ఈ మౌలిక సదుపాయాలు కావచ్చు, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన దాంతో వీటన్నిటిని కూడా డెవలప్ చేసి సో ఇంకా ప్రజలను ఆకట్టుకునేలాగా టీ విత్ డిప్యూటీ సీఎం అనే కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారట. సో అంటే pawan kalyan గారిని కలవాలని, pawan kalyan గారితో గడపాలని చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. అది ఒక కోరికగా మిగిలిపోతూ ఉంటుంది. సో అటువంటి వారికి ఖచ్చితంగా ఇది ఒక మంచి ఊరటనిచ్చే ప్రోగ్రామ్గా భావించవలసిన అవసరం ఉంది.
ఏ ఒక్కరైనా సరే, ఆ వయసు లేదు ఈ వయసు లేదు. మీరు కనుక గమనిస్తే pawan kalyan గారు 2019లో పోటీ చేసేటప్పుడు ఒక ఎత్తు, 2024 వచ్చిన తర్వాత ఒక ఎత్తు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే చిత్తశుద్ధి. ప్రజలంటే, ప్రజాసేవ అంటే ఆయనకి అదో రకమైన పిచ్చి. ఈ క్రమంలోనే ప్రజా సమస్యలపై పోరాడటం కావచ్చు, ప్రతిపక్షాలపైన ఏదైనా దాడులు జరిగినా లేదా ప్రజా సమస్యలు ఏవైనా సరే పరిష్కరించకాపాడుకుంటూ ఉంటే వాటి కోసం ఆయన ఏ రకంగా పోరాడారు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఈ క్రమంలో ఇట్లాంటి అరుదైన ప్రోగ్రామ్స్ కనుక కండక్ట్ చేస్తే అటు ప్రజలకి ఈయనకి మంచి యాక్సెస్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే pawan kalyan గారు అనగానే మరి వైసీపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమని అప్పట్లో ఆరోపణలు చేశారు, pawan kalyan గారు ప్రజలకు అందుబాటులో ఉండరు, ఆయన ఏదో మాట్లాడితే హైదరాబాద్లో ఉంటారు అని అంటే వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ప్రజలకి అందుబాటులో ఉండటం, ప్రజా సమస్యలు తెలుసుకోవడం, ప్రజలందరూ కూడా ఆయన పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళుతున్నారు. ఆయన కూడా డైరెక్ట్గా అసెంబ్లీ నుంచి లేదా సెక్రటేరియట్ నుంచి పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, ప్రజా సమస్యలను తెలుసుకోవడం, ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు ఏంటా అని చెప్పేసి ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ అధికారులతో కూడా మాట్లాడుతూ ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో అంత చిత్తశుద్ధితో ఆయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, ఆయనకు డబ్బులు సంపాదించిన అవసరమా? లేదు. ఆయన చూడని వైభోగాల అవేమి లేవు. ఆయన అంతా లగ్జరీ లైఫ్ అనుభవించే వచ్చారు కదా. కొన్ని వందల కోట్లు ఆదాయం, ఆయన ఒక సినిమా చేస్తేనే ఒక 100 కోట్ల వరకు కూడా రెమ్యూనరేషన్ వస్తుంది. మరి అటువంటి ఆయన ఆ వందల కోట్లు వదిలేసుకొని సుఖమైన జీవితాన్ని ప్రక్కన పెట్టేసి నేను ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, నా జీవితం సార్థకం చేసుకోవాలి ప్రజాసేవకే అని చెప్పేసి ఆయన మొట్టమొదటి నుంచి ఏదైతే చెబుతున్నారో, సో ఇప్పుడు ఆయనకి పిఠాపురం ప్రజలు బ్రహ్మాండంగా గెలిపించి ఏదైతే ఆయన అసెంబ్లీకి పంపించారో దానికి కృతజ్ఞతగా పిఠాపురం వాస్తవ్యులకు జనమంతా రుణపడి ఉంటాను ఆయన మొన్న కూడా చెప్పారు. వాళ్ళ ముందు కూడా వాళ్ళ కోరిక మేరకు ప్రమాణ స్వీకారం చేశారు కదా ప్రజల సమక్షంలో. సో ఆ విధంగా ఆయన ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంటున్నారు. సో వీటన్నిటి నేపథ్యంలోనే ఇది వైసీపీ వాళ్ళకి అసలు మింగుడు పడట్లా. ఎందుకంటే అసెంబ్లీ గేటు తాకనివ్వము అని అన్న వ్యక్తులతో వాళ్ళు ఎవరైతే ఛాలెంజ్లు విసిరారో వాళ్ళు అసెంబ్లీని టచ్ చేయలేదు. pawan kalyan గారు మాత్రం దర్జాగా ఒక డిప్యూటీ సీఎం పదవిలో కూర్చున్నారు. అంతేకాదు, ప్రజలతో కనెక్టివిటీ పోయిందా అంటే ఇంకా పెరిగింది. ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు పెరిగినాయి కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళటం లేదా ప్రజల దగ్గర ఆయన దగ్గరికి రావటం, ఏ విషయమైనా సరే ఆయన స్పందించడం, ఇది నా శాఖ కాదు నాకు సంబంధం లేదు అనే ప్రస్తావన లేదు. ప్రతి ఒక్క విషయం పైన కూడా ఆయన మాట్లాడటం, ఆయన ప్రతి వ్యవహారం కూడా దగ్గరుండి చూసుకోవటం, అదేవిధంగా నాకు జీతం కూడా వద్దు అనటం. సో అందుగురించే pawan kalyan గారు అంటే అదొక రకమైన అభిమానం. ఆయన కులంతో పని లేదు, పార్టీలతో పని లేదు, ప్రాంతంతో పని లేదు. ఏ ప్రాంతంలో వారైనా ఇంకా పక్క రాష్ట్రాల్లో కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు అంటే అది ఆయన యాక్టింగ్ చూసో ఆయన సినిమాలు చూసో వచ్చింది కాదు. ఆయన వ్యక్తిగతంగా బిల్డ్ చేసుకున్న క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ వలన ఆయన ఏదైతే నైజం ఉంటుందో ఆ నైజాన్ని చూసి చాలామంది అభిమానులు ఉన్నారు ఆయనకి.
సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు pawan kalyan గారు వాటన్నిటికంటే ప్రజాసేవ నాకు ముఖ్యం అని చెప్పేసి సో ప్రజలకి దగ్గర ఇంటరాక్ట్ అయితే ప్రజా సమస్యలు తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు టీ విత్ pawan kalyan అనే ప్రోగ్రాం పెట్టారండి. ఆ టీ విత్ pawan kalyan అంటే ఏంటి? ఏదో ఒక 5 నిమిషాలు టీ దాకా వెళ్ళిపోవడం అని కాదు దాని ఉద్దేశం. రకరకాల కేటగిరీల వాళ్ళు వస్తారు, వాళ్ళ రకరకాల జీవితాలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు రకరకాల నియోజకవర్గాలు అయి ఉండొచ్చు, పలు ప్రాంతాలు అయి ఉండొచ్చు. వాళ్ళ సమస్యలన్నీ కూడా ఆ 5-10 నిమిషాలు కేటాయించిన సమయంలో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఆయన రాబట్టడం, దాని ద్వారా దానికి ఇంకా ప్రత్యామ్నాయంగా ఏం చెయ్యాలి అనేది బాగుంది. అంతా బాగుందంటే పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ ఎక్కడైతే ఏ సమస్య ఉందో ఆ సమస్యలు కనుక ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ఇది ఒక మంచి వేదికగా ఏర్పాటు చేసుకోవచ్చు. అదే కనుక చేసుకోగలిగితే దాని ద్వారా ఇటు ఆంధ్రప్రదేశ్ పర్యావరణ శాఖకు లేకపోతే జూ పార్కులకు సంబంధించి ఆదాయం సంబంధించిన వ్యవహారం ఒక్కటే కాదు, దాంతోపాటుగా ప్రజా సమస్యలు ఏ విధంగా పరిష్కరించవచ్చు. ఇప్పుడు ఏదైతే నిజంగా కొన్ని సమస్యలు ఉంటాయి, ఖచ్చితంగా pawan kalyan గారి దగ్గరికే వెళ్ళాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పేవాళ్ళు ఉంటారు. అందులో కొంతమందికి అవకాశాలు ఉండొచ్చు, కొంతమందికి అవకాశం లేకపోయి ఉండొచ్చు. లేకపోతే ఈ సమస్య కోసం మనం ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళాలా అని అనొచ్చు. కానీ అదే pawan kalyan గారిని కలిసే అవకాశం వచ్చిందనుకోండి, అప్పుడు ప్రతి ఒక్కటి చిన్నది పెద్దది ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర వాళ్ళ ముందు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇది అయితే మాత్రం ఒక బృహత్తరమైన కార్యక్రమం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి pawan kalyan గారికి ఇప్పుడు ఏదైతే ఈ ఐడియా మరి ఏ అధికారి ఇచ్చారో కానీ అది చాలా మంచి కార్యక్రమంగా ప్రజలందరూ కూడా అభివర్ణిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఎవరికి మొట్టమొదటి అవకాశం వస్తుందో కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అంతెందుకు, ఎప్పుడైతే ఈ ప్రోగ్రాం అనగానే నాకే చాలామంది మిత్రులు కాల్ చేశారు, pawan kalyan గారితో నేను టీ విత్ డిప్యూటీ సీఎం అనే ప్రోగ్రాంలో ఎట్టకండి ఏంటండి అని అంటే వాళ్ళు ఇంకా ఆ కార్యక్రమం అయితే అనుకున్నారు, కానీ ఏ విధంగా చేయాలి అనేది త్వరలోనే ప్రకటిస్తారు. ఇక ఆ తర్వాత pawan kalyan గారిని కలిసే వాళ్ళు ఎవరు, అదృష్టవంతులు ఎవరు, అదేవిధంగా ఆ సమస్యలను కూడా ఖచ్చితంగా మీకు ఎవరికైనా సరే చూస్తున్న మీరు అందరికీ ఎవరికైనా అవకాశం వచ్చినా pawan kalyan గారితో 5 నిమిషాల సమయం గడపడం అంటే దాంతోపాటుగా మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో నిజంగా ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే ఆయన దృష్టికి తీసుకువెళ్ళండి. అవి పరిష్కార మార్గం వైపుగా pawan kalyan గారు కూడా ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా అలా చేస్తేనే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, pawan kalyan గారితో 5 నిమిషాలు గడిపేవనగానే ఆ 5 నిమిషాల విలువ ఏంటి అంటే కొన్ని సమస్యలకి పరిష్కార మార్గం చూపించగలిగితే మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు చేయడానికి, అభివృద్ధి చెందటానికి మీరు కూడా ఎంతో కొంత కారకులవుతారు. దానికి మీరు ఖచ్చితంగా ఆ క్రెడిట్ మీకు కూడా దక్కుతుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా tea with deputy CM Pawan Kalyan అనే కార్యక్రమం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.